ఇక్కడ స్థానిక మేనిఫెస్టోల ఆధారంగానే ఓట్లేస్తున్నారు మన దగ్గర.
హ్మ్. హ్మ్.
స్థానిక మేనిఫెస్టో ఆధారం చేసుకున్నప్పుడు జాతీయ అంశాలు చర్చకి రావు.
హ్మ్. హ్మ్.
లైక్ ఆర్టికల్ 370, 35A రద్దు, లేకపోతే కాశ్మీరు, అయోధ్య, ఇట్లాంటి ఆధారంగా ఓటు వేయట్లేదు కదా మనం.
హ్మ్. హ్మ్.
jagan మంచోడా కాదా, చంద్రబాబు నాయుడు విజనా కాదా, దీని చుట్టూ ఓట్లేస్తున్న వల్ల మనం మోడీ కాన్సెప్ట్తో చర్చించట్లేదు.
హ్మ్. హ్మ్. ఎవరికైనా 5 ఏళ్లే సమయం ఉంటది. ఏ పార్టీకైనా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి. మీ రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు చేసుకున్నంతగా ఈ 5 ఏళ్లలో ఉపయోగించుకున్నంతగా చేసుకున్న ప్రచారం రాష్ట్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీలు ఎందుకు చేయలేకపోతున్నాయి?
దాని శక్తిని బట్టి ఉంటుంది. వాళ్ళు చేయడానికి ప్రయత్నించిన ఇవాళ ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు మీడియా రెండుగా చీలిపోయి ఉన్నది. అయితే వైసీపీ లేకపోతే టీడీపీ. వాళ్ళకి స్పేస్ లేదు. చేయడం అయితే బోల్డన్ని పనులు చేశారు వాళ్ళు. కార్యక్రమాలు నిరంతరం చేస్తూనే ఉన్నారు. నన్ను అడిగితే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్ని కార్యక్రమాలు చేస్తాడు, రోజు పొద్దున్న లేచిన దగ్గర నుండి వీడియో కాన్ఫరెన్స్, టెలికాన్ఫరెన్స్, అట్లా రకరకాల మీటింగులు పెట్టి, సభలు పెట్టి, అవి పెట్టి, ఇవి పెట్టి, ఆ కమిటీలని ఈ కమిటీలని కడిగి పడేస్తాడు, తోంబడేస్తాడు ఆయన. ఆ స్థాయిలో బీజేపీ వాళ్ళని తిప్పేశారు. వాళ్ళు విపరీతంగా పనిచేశారు.
హ్మ్.
గ్రౌండ్ లెవెల్లో శక్తి కమిటీలని, ప్రతి పోలింగ్ బూత్ కమిటీలని, మండల కమిటీలని, జిల్లా కమిటీలని, నిరసన కార్యక్రమాలని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పనులు ఏవైతే చేసినా ఇంటింటికి చెప్పడం అని ఇట్లాంటివి చాలా చేశారు.
హ్మ్.
కాకపోతే వాళ్ళకి ప్రచారం లేదు.
హ్మ్.
రెండోది అంగబలం అర్ధబలం లేదు ఆంధ్ర వరకు.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో కూడా ఒక